శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకోబోయే నాలుగు సంఘటనలు జరగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే thularasi వారి జీవితంలో ఈ యొక్క నాలుగు సంఘటనలు కీలక మలుపు తిప్పబోతున్నాయి. వీరి జీవితం మారబోతోంది. మరి ఈ యొక్క నాలుగు సంఘటనల గురించి తెలుసుకోవాలనుకుంటున్న thularasi వ్యక్తులు తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, మీకున్న అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ చేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా మాకు కామెంట్ చేయొచ్చు, మీకున్న డౌట్స్ను క్లియర్ చేసుకోవచ్చు. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన వీడియోస్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి గ్రహానికి కూడా ఒక ముఖ్యమైనటువంటి, ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ముఖ్య గ్రహాల సంచారం, ముఖ్య గ్రహాల సంయోగాలు అనేవి అన్ని రాసుల వారిని, వారి యొక్క జీవితాలను ప్రభావితం చేస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కుంభరాశి నుంచి శని అనేది మీనరాశిలోకి ఈ ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మార్చి నెలలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే శని మీనరాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదో తేదీన సంచారం చేస్తాడు. అయితే అప్పటికే అక్కడ ఉన్న రాహుతో శని సంయోగం అవుతాడు. ముప్పై ఏళ్ల తర్వాత మీనరాశిలో శని రాహుల అరుదైన కలయిక కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. శని రాహుల కలయిక కారణంగా ఈ ఫిబ్రవరి చివరి నుంచి కొన్ని రాసుల వారికి సంపదల వర్షం కురుస్తుంది. డబ్బుకు లోటు ఉండదు. మరి ఆ రాసుల్లో ఒకటే ఈ యొక్క thularasi. మరి thularasi గురించి ఇప్పుడు మనం చూద్దాం. శని రాహుల సంయోగం కారణంగా తులారాశిలో జన్మించిన వ్యక్తులకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో సుఖంగా రాజభోగాలతో తులతూగుతారు thularasi వారు. కుటుంబ జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. thularasi వారి దాంపత్య జీవితం చాలా ఆనందంగా సాగుతుంది. ఇది thularasi వారికి సంపదలను ఇచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారంలో ఉన్నవారు మంచి అవకాశాలను చేజిక్కించుకుంటారు. రెండు వేల ఇరవై ఐదులో thularasi వారు అంటే ఈ సంవత్సరంలో ఈ యొక్క రాశి గల వ్యక్తులు ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్గా లాభదాయకంగా ఉంటారు. ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం thularasi వారి జీవితంలో అనుకోని నాలుగు సంఘటనలు జరుగుతాయని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరీ చెబుతున్నారు. మరి వాటి గురించి ఇప్పుడు మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. thularasiలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోని నాలుగు సంఘటనలను చూడబోతున్నారు. అందులో మొదటిది వచ్చేసి ఈ రాశిలో పుట్టిన వారిలో వివాహమైనటువంటి వ్యక్తులు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే గనక ఈ సమయంలో మీరు కలిసే అవకాశం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలు తొలగిపోయే అవకాశాలు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులను తెలుసుకుని మళ్ళీ మీరు తిరిగి ఒక్కటవ్వబోతున్నారు. ఇకపై జీవితంలో ఒక్కటయ్యే ఛాన్సే లేదు అని అనుకున్న వారు మీ లైఫ్లో అనుకుని ఈ యొక్క సంఘటన ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీ తల్లిదండ్రులు కూడా హాయిగా, ప్రశాంతంగా, మనశ్శాంతిగా ఉంటారు. మీ భార్యాభర్తల బంధం అనేది మునుపట్ల చాలా చక్కగా, హ్యాపీగా సాగిపోతుంది. ఎటువంటి గొడవలు కూడా ఉండవు, సంతోషంగా ఉంటారు. ఇకపోతే మరొక సంఘటన వచ్చేసి మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే కనుక అలాంటి వ్యక్తులను మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారు. ఇన్నాళ్ళు మీ స్నేహితుడిని లేదా మీ స్నేహితురాల్ని మిస్ చేసుకున్నా అని ఎవరైతే ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు అంటే ఈ రాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు త్వరలోనే, అతి త్వరలోనే, మరికొద్ది రోజుల్లోనే వారిని మీరు కలుసుకోబోతున్నారు, మీట్ అవ్వబోతున్నారు. ఎలా కలుస్తారంటే మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఎదురుపడవచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్కి రావచ్చు, లేదంటే ఆఫీస్లో మీ తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని మీట్ అవ్వచ్చు, లేకపోతే ఈ సోషల్ మీడియా ఏదైతే ఉందో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీటి ద్వారా కూడా మళ్ళీ మీకు పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుడిని మీరు కలుసుకునే అవకాశం ఉందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. దాంతో మీరు ఒక్కసారిగా మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఒకరిని ఒకరు ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు. వారి కలయికతో ఈ యొక్క thularasi వారు మరో ప్రపంచంలోకి వెళ్ళిపోతారని చెప్పాలి. ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం పొంగడంతో పాటుగా ఆనందంగా కూడా ఉంటారు. అలాగే ఈ యొక్క thularasi వారికి జరగబోయే మరొక సంఘటన ఏంటో కూడా చూద్దాం. అనుకోకుండా మీకు ఒక మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ఎవరైతే నిరుద్యోగంగా ఉంటున్నారో, ఉద్యోగం లేదు అని బాధపడుతున్నారో అటువంటి వారికి ఒక మంచి కంపెనీ నుంచి ఆఫర్ అనేది వస్తుంది. ఇది మీరు అస్సలు ఊహించి కూడా ఉండరు. ఎప్పుడో ఆ కంపెనీకి జాబ్ అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ వస్తుంది. దాంతో ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వారు మీరు కన్న కలలను నిజం చేసుకున్న వారు అవుతారు. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలన్నది మీ డ్రీమ్ కాబట్టి మీ కోరిక అనేది నెరవేరడంతో ప్రజెంట్ మీరు చేస్తున్న జాబ్కి మీరు రిజైన్ చేస్తారు. అయినా కూడా మీరు అస్సలు బాధపడరు. ఇందుకు కారణం మీరు వదులుకున్న జాబ్ కంటే ఇప్పుడు రాబోయే ఉద్యోగం అనేది మీకు చాలా ప్యాషనెట్ జాబ్ కాబట్టి, ఎంతో ఇష్టం కాబట్టి ఆ యొక్క ఇష్టంతో కొత్త జాబ్లో జాయిన్ అవడానికి మీ పేరెంట్స్ వదిలి దూరంగా ఉండాల్సి వస్తుంది. దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు. కానీ మీ ఎదుగుదలను చూసి వారు చాలా ధైర్యంగా హ్యాపీగా ఉంటారు. అలాగే న్యూ జాబ్తో thularasi వారి రేంజ్ టోటల్గా మారిపోతుందని పండితులు చెబుతున్నారు. ఇక ఈ యొక్క thularasi వారి లైఫ్లో జరగబోయే నాలుగో సంఘటన ఏంటో చూద్దాం. ఈ రాశిలో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఉంటే గనక ఈ సమయంలో మీరు రిలీఫ్ని పొందుతారు. ఇన్నాళ్ళు నష్టాలు నడిచిన మీ బిజినెస్ మళ్ళీ తిరిగి లాభాల్లోకి వస్తుంది, మళ్ళీ పుంజుకుంటుంది, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీకు ప్రతి సిచ్యువేషన్లో తోడుగా సపోర్ట్గా ఉండే మీ స్నేహితుడు ఇచ్చేటటువంటి ఓ సలహా మీ వ్యాపార రూపురేఖల్నే మార్చేస్తుంది. మీ ఫ్రెండ్ వద్ద మీ బిజినెస్ లాస్లో నడుస్తుందని మీరు చెప్పగానే ఆ వ్యక్తి సలహా బాగా వర్కౌట్ అవుతుంది. దాంతో మంచి ప్రాఫిట్స్ కూడా వస్తాయి. ఇన్నాళ్ళు ఏదో పోగొట్టుకున్న వాళ్ళ దిగులుగా ఉండే మీరు కస్టమర్ల రాకతో మీ వ్యాపారం అనేది కిటకిటలాడుతూ మూడు పువ్వులు ఆరు కాయలుగా మీ బిజినెస్ అనేది సాగుతుంది. ఇకపోతే మీకున్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు నుంచి బయటపడాలంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని పరిహారాలను పాటిస్తే మీకున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి, హ్యాపీగా ఉంటారు. మరి ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. thularasi జాతకులు గోమాత సేవలో కొంత సమయం గడపండి మరియు యువతులకు కొంత ఉపకారం చేయడం ద్వారా వారి దీవెనలు పొందండి. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు, అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి, చాలా మేలు జరుగుతుంది. ఇక thularasi వారికి శుక్రవారం, బుధవారం, అదేవిధంగా శనివారం రోజులు కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు అంటే ఏమైనా కొత్తగా ఏదైనా పని ప్రారంభించాలి అనుకుంటే ఆ రోజుల్లో వాటిని తలపెట్టకపోవడం మంచిదన్నమాట. ఇక ఆపదలో ఉన్నవారికి వీలైనంత సాయం చేయటం మరియు శనివారంలో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టండి. మీకున్నటువంటి శని బాధలన్నీ కూడా పోతాయి, మీకున్న దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి, మీ జోలికి ఎవరు రారు. ఇకపోతే చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి, మీకంతా మంచి జరుగుతుంది. ఇక సహజ సువాసనలతో కూడినటువంటి పర్ఫ్యూమ్స్ మరియు రూమ్ ఫ్రెషనర్లను ఉపయోగించడం వలన హానికరమైన ప్రభావాలను, ప్రతికూలతలను అంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగించడంలో అవి చాలా బెనిఫిట్గా, ప్రయోజనకరంగా ఉంటాయి. ఇక thularasi వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు లేదా అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించండి. అదేవిధంగా ప్రతిరోజు లేదా మంగళ, శని, ఆదివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. మరియు శుభప్రదమైనటువంటి మంగళవారం నాడు హనుమంతునికి పొడవటి వస్త్రాన్ని సమర్పించండి. ఇలా గనక చేస్తే మీకు ధైర్యం అనేది పెరుగుతుంది. అదేవిధంగా మీరు ఎవరైతే నిత్య సమస్యలతో బాధపడుతున్నారో వాటన్నింటి నుంచి కూడా మీరు బయటపడతారు. సో చూశారు కదా, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం నాడు thularasi వారికి జరగబోయే ఆ నాలుగు సంఘటనలు ఏంటో.
ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.